మయి సర్వాణి కర్మాణి సన్నయ సదాత్మచేతస నిరాశి నిర్మమో భూత్వా యుధ్వస్వ విగత జ్వరః, యుధ్వస్వ విగత జ్వరః. మయి సర్వాణి కర్మాణి సన్నయ సాధ్యాత్మ చేతస నిరాశీర్నిర్మమో భూత్వా యుద్ధస్వ విగత జ్వరః. మయి అంటే నాయందు అని, సర్వాణి కర్మాణి అంటే సమస్త కర్మములను అని, ఆధ్యాత్మ చేతస అంటే ఆధ్యాత్మ చిత్తముతో అంటే ఏంటంటే ఆత్మయందు నెలకొనిన మనస్సుతో, సన్యయస్య అంటే సమర్పించి, నిరాశీష అంటే ఆశ లేని వాడవును, నిర్మమహ అంటే మమకారము లేని వాడవును, భూత్వ అంటే అయి, విగత జ్వర అంటే సంతాపరహితుడు అయి, యుద్ధస్య అంటే యుద్ధము చేయుము. తాత్పర్యం ఈ శ్లోకానికి ఏంటంటే సమస్త కర్మములను నాయందు ఆధ్యాత్మిక చింతముతో సమర్పించి ఆశ గాని మమకారము గాని లేనివాడవై నిశ్చింతగా యుద్ధమును చేయుము. ఇది తాత్పర్యం. ఇక్కడ 30వ శ్లోకానికి వివరణ ఏంటంటే ఈ ప్రపంచంలో సత్యము నిజము అనేది ఏంటంటే ఆత్మ ఒకటే నిజం, మిగతా అన్నీ కూడా మిథ్యాచారాలే. ఆ మిథ్యాచారాలు ఏంటంటే వాళ్ళకి ఆశ, ప్రతి మనిషికి ఆశ ఉంటుంది, అది శాస్త్రం, అది మిథ్యాచారమే. అదేవిధంగా మమకారం, ఎదుటివారిపై మమకారం, అది మిథ్యాచారమే. అదేవిధంగా కోపం, ఎదుటివారి మీద కోపాన్ని ప్రదర్శించడం, అది మిథ్యాచారమే. అదేవిధంగా కోరికలు, విపరీతమైన కోరికలు కలిగి ఉండడం, అది మిథ్యాచారమే. కానీ శాశ్వతమైనది మాత్రం కేవలము ఆత్మ, ఆత్మజ్ఞానము, నిర్మలత్వం మాత్రమే. అర్జున విను, ఇక్కడ ఆత్మకి నువ్వు చేసే ధర్మమా అధర్మం అనేది మాత్రమే చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకుని నువ్వు యుద్ధం చేయి. నువ్వు మిథ్యాచారాలకు వెళ్తున్నావు, వాళ్ళు నా బంధువులు, వీళ్ళంతా బాగుండాలా, నా భార్యలు, నా బంధువులు వీళ్ళంతా ఉండాలని నువ్వు చూస్తున్నావు. ఇవన్నీ కూడా అబద్ధం. నువ్వు చేయవలసింది ఏంటంటే ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకో. అర్జున ఇంకో మాట చెప్తున్నా విను. ఇక్కడ నీకు జనరల్గా జ్వరం అనేది ఉంది. ఈ జ్వరం అనేది అంటే ఫీవర్. జనరల్గా ఈ జ్వరం అనేది రెండు రకాలుగా ఉంటుంది. బాహ్య జ్వరము, అదేవిధంగా అభ్యంతరకర జ్వరము, అంటే అభ్యంతరకరమైన జ్వరం అనమాట. ఈ బాహ్య జ్వరం అనేది ఔషధంతో అది తగ్గిపోతుంది. అభ్యంతరకర జ్వరం అంటే ఏంటంటే నీకు వచ్చింది అభ్యంతరకర జ్వరం. ఏంటి అభ్యంతరకర జ్వరం ఏంటంటే మానసిక జ్వరం నీకు వచ్చింది. ఆ మానసిక జ్వరం ఏముంది, ఎలా ఉందంటే నీకు భవరోగము, సంసార తాపము ఉంది. ఈ భవరోగము సంసార తాపం వలన నువ్వు ధర్మానికి దూరం అవుతున్నావు, అజ్ఞానాన్ని పొందుతున్నావు. జ్ఞానం అనేది, ఆత్మజ్ఞానం అనేది ధర్మబద్ధంగా ఉండడం అనేది ఆత్మజ్ఞానం. నువ్వు వాళ్ళ అధర్మం చేసినా సరే వాళ్ళని చంపను అంటున్నావు. అదేంటది?
నీకు వచ్చిన జ్వరం ఏంటి? మానసిక జ్వరము. అంటే మానసికంగా వాళ్ళని చంపడం నువ్వు ఇష్టపడట్లే, కానీ వాళ్ళు అధర్మం చేసినా సరే నువ్వు బతుకుండాలని కోరుకుంటున్నావు. ఇది వచ్చేసి నీకు వచ్చింది మానసిక జ్వరం. ఆ జ్వరానికి మందు ఏం తెలుసా? ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకోవడమే. నువ్వు మొదటి ఈ ప్రపంచంలో తెలుసుకోవాల్సింది ఏంటంటే, విను అర్జున, నేను చెప్తున్నా. ఏం చెప్పానంటే ఆధ్యాత్మిక చింతనను పెంపొందించుకో. అంటే ఈ ప్రపంచం మొత్తం కూడా కృష్ణమయం, భగవతార్పణం, ప్రకృతిమయం అనేది ఆ విషయాన్ని తెలుసుకో. అదేవిధంగా నిర్మల చిత్తము అంటే ఏంటంటే నువ్వు ఏ పని చేసినా సరే భగవతార్పణము, ప్రకృతి అనుమతి లేకుండా నువ్వు ఏ పని చేయలేవు. నీ జన్మకు కారణం ఏంటంటే అధర్మాన్ని తుడిచివేయడానికి మాత్రం నువ్వు జన్మించున్నావు. అదేవిధంగా నీ ఆశను వదిలిపెట్టు, నీ ఆశని వదిలిపెట్టు. అదేవిధంగా మమకారం ఉండకూడదు, నీ బంధువులపై మమకారం ఉండకూడదు. నీ బంధువులపై మమకారాన్ని వదిలిపెట్టేసి నీవు ధర్మం వైపు నడిచి అధర్మాన్ని నువ్వు దాన్ని నిర్మూలించు. నీ బంధువులు నీ వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ధర్మమా అధర్మమా, నువ్వు ధర్మం వైపు యుద్ధం చేయి. లే అర్జున, లేచి యుద్ధంని బిగించేయి అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశం చేస్తాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీ.